The book of Amos, chapter five, fourteen and fifteen, పద్నాలుగు పదహైదు వచనాలు. Seek good and not evil, that ye may live, and so Jehovah the God of hosts shall be with you. As ye say, hate evil and love good, and establish judgment in the gate. It may be that Jehovah the God of hosts will be gracious unto the remnant of Joseph. ప్రియులారా, ఈ మాటల్లో దేవుడు సెలవిచ్చుచున్న గొప్ప పలుకులు ఏంటంటే, Seek good and not evil, మంచిని వెతకండి, దుష్టత్వమును వెతకవద్దు అని మాట్లాడతాం. ఇంకేమంటామంటే, మీరన్నట్టుగా దుష్టత్వమును ద్వేషించండి, మంచిని ప్రేమించండి. భూలోకములో ఈనాడు అనేకులు వెతుకుచూ ఉన్నారు, అనేక సంగతులను వెతుకుతా ఉన్నారు. దేవుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, మంచిని వెతకండి, దుష్టత్వమును లేదా పాపమును విసర్జించండి అని మాట్లాడతారు. Seek good and not evil that ye may live. బ్రతకాలి అని అంటే ఏం వెతకాలంట? మంచిని వెతకాలి. మంచి ఈ భూలోకములో ఉన్నదా అని యేసు ప్రభుని ఒకడు వచ్చి అడిగినాడు. బోధకుడా, మంచి బోధకుడా, గుడ్ టీచర్ అని ఆయన అడిగినాడు. మంచి బోధకుడవని నన్ను ఎందుకు బోధిస్తూ ఉన్నావు అని అడిగినాడు. యేసు ప్రభు ఈ భూలోకంలోకి వచ్చినప్పుడు మంచిని చూడాలనే వచ్చినాడు. మంచి భూలోకంలో లేదు కనుకనే ఆయన ఈ భూలోకంలోకి రావడానికి చోటు ఉండింది. ఇక్కడ ఈ భూలోకంలో మంచి ఉండింటే యేసు ప్రభు వచ్చేవాడే కాదు. If there was good అంటే దేవుడు మంచినే చూడలేదా ఆది నుండి అని అంటే చూచినాడు. He saw good. ఆదామును సృష్టించినప్పుడు మంచిది అని సృష్టినంతటిని సృష్టించి ఆదామును చూచి he delighted. మన పోలిక, మన స్వరూపం అని ఆనందించినాడు ఆయన ఆదామును చూచి. He saw the good in Adam, but he failed. అటు తర్వాత నోవహును తీసుకొచ్చినాడు. ఈ తరం వారంతట్లో కూడా you are a just man, మంచివాడవు అని చెప్పడానికి జస్ట్ మ్యాన్, నీతిమంతుడవు నీవే ఈ తరములో అని అన్నాడు. But he failed. Abraham దగ్గరికి వచ్చినాడు. దేవుడు ఏమన్నాడంటే నా స్నేహితుడు అని అన్నాడు. He failed. దేవుడు అలాగూ భూలోకములో అనేకులను చూసుకుంటా వచ్చినాడు, మంచిని చూసుకుంటా వచ్చినాడు. మంచి కనబడలేదు కనుకనే యేసు ప్రభు భూలోకంలోకి వచ్చినాడు. భూలోకంలో మంచి ఎక్కడైనా వెతకాలని ప్రయత్నించినా కూడా కనబడలేదు.
గత వారం ఆదివారం మనం విన్నాం, యేసు ప్రభు సంచరించుచూ వెళ్ళినాడు, ఎక్కడైనా ఏదైనా మంచిది దొరుకుతుందేమో అని. యేసు ప్రభు ఎంత దూరం వరకు వెళ్ళినాడు అని అంటే యెరికో పట్టణం వరకు వెళ్ళినాడు ప్రియుల, మంచి కొరకే. He saw the goodness ప్రియుల. యేసు ప్రభు ఈ భూలోకంలోకి వచ్చినప్పుడు అంతయు కూడా పాపభూయిష్టమై, అంతా కూడా దేవునికి వ్యతిరేకమైన వెలుగులో నడుచున్నా కూడా ఆ వెలుగంతా ఎలాగూ మారిపోయింది అని అంటే పశ్చాత్తాప హృదయంతో మంచి కొరకై ప్రాకులాడే హృదయాలు తెప్పరిల్లు చేయించి ఉండగా, తెప్ప మరి అవన్నీ తపన పడుచు ఉండగా యేసు ప్రభు వచ్చినాడు. అప్పుడే ఎలాంటి హృదయాల కొరకు అంట? మంచిని వెతకాలిక చాలు. ఈ భూలోకములో దుష్టత్వం ప్రబలింది, మానవత్వం చెడిపోయింది, మనుషుడు ప్రేమకు స్పందించలేనటి వాతావరణంలో ఉన్న ఆ ప్రతిఘటన గడియలలో యేసు ప్రభు వచ్చేసరికి ఎలాంటి వారు ఉన్నారంట? ప్రేమ కొరకు మంచిని వెతకాలిక, పాపమును విడిచిపెట్టాలిక, దుష్టత్వమును పక్కకు పెట్టాలి అని మనుషులు seek good and not evil అనే కాలం వచ్చింది ప్రియులారా. యేసు ప్రభు వచ్చేసరికి మంచిని వెతకాలని యేసు ప్రభు ఈ భూలోకంలో అదిగో నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చి ఉన్నాడు. He came to see the goodness ప్రియులారా. ఎంత తీయదనం చూచినంటే ఆయన మరి పాపులలో ఆయన వెతక వచ్చింది ఏంటంటే మంచితనమును వెతకడానికి వచ్చినాడు. యేసు ప్రభు కొండ మీద ప్రసంగము చేసి ఆయన భూమిపై ఆయన మాటలు మాట్లాడి ఆయన సంధించుచు వెలుచున్నప్పుడు పేతురు అన్నాడు, పాపినైనా పా నేను పాపిని, నన్ను వదిలిపెట్టిపోవాలన్నాడు. మంచి నా దగ్గర లేదు. యేసు ప్రభు పేతురును చూచినప్పుడు పేతురు మాట్లాడిన మాట, there is no goodness in me, I'm a evil man, I'm a sinful man అని అంటాడు. లూకా సువార్త ఐదో అధ్యాయంలో నేను పాపిని అని అంటాడు. మనిషి పవిత్రమైన దేవుని ఎదుర్కోవడానికి, పవిత్రమైన దేవుని సంధించడానికి అతని దగ్గర ఎలాంటి ఆనవాళ్ళు లేవు పిల్లలు. But here is a man who comes to seek good. యేసు ప్రభు ఈ భూలోకానికి ఎందుకు వచ్చినంటే మంచిని వెతకడానికి వచ్చినాడు పిల్లలు. ఎవరు ఆ మంచి? ఎందుకు వచ్చినాడు భూలోకంలో మంచిని చూడాలంటే, ఆయన ఈ భూలోకంలో సంచరించినప్పుడు ఆయన నడిచిన మార్గము, ఆయన నడిచిన పాదాలన్నీ కూడా ఆయనవి మంచిని వెతకడానికే వెళ్ళినాయి. ఇప్పుడు ఎంత దూరమన్నా ఎంత ఎక్స్ట్రీమ్ అయినా వెళ్తూ ఆయన శిష్యులతో ఏమన్నాడంటే, ఎవడైనా నీతో ఒక కిలోమీటర్ ప్రయాణం చేయంటే వానితో రెండు కిలోమీటర్లు ప్రయాణం చేయమన్నాడు. మంచిని వెతుక్కుంటూ వెళ్ళమన్నాడు. యేసు ప్రభు ఈ భూలోకంలో ఆయన పలికిన మాటల్లో ఎంతో గొప్ప వెలుగును మనుషులకు ప్రచురపరిచినాడు ప్రియులారా. He came. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జన్మించినాడు, ఆయన భూలోకానికి వచ్చినాడు, అంతయు కూడా నెరవేర్చినాడు, జరిగి ముగించినాడు పిల్లలు. బట్ ఇక్కడ దేవుడు మనతో మాట్లాడే వెలుగు ఏంటంటే, అదిగో మంచిని వెతకమని దేవుడు కోరుతా ఉన్నాడు పిల్లలు.
మంచిని వెతకకుండా మన సొంత జ్ఞానమును ఉపయోగించి మనం మన జ్ఞానములో మంచిని వెతకాలని ప్రయత్నం చేస్తే మంచి దొరకదు ప్రియులు. తూర్పు దేశమున ఏం వెలిసిందంట? There was a star. తూర్పు దేశమున ఒక చుక్క ఉదయించింది. ఆ చుక్క ఏం చేసిందంట? వారి ప్రయాణమునకు మార్గమును చూపించింది. అంటే వారు చుక్కలో మంచిని చూచినారు. They wanted to see good. మంచిని వెతకాలనే బయలుదేరినారు, దుష్టత్వమును కాదు వెతకాలని పోయి. కానీ ఎక్కడికి ల్యాండ్ అయినారంట? వాళ్ళు ఎక్కడికి పోయి చేరినారంట? దుష్టత్వము ప్రబలుచున్న ప్రదేశమునకు పోయి చేరినారు. మంచిని వెతకాలనే ప్రయత్నం, కానీ ఆ మార్గం ఎక్కడికి పోయిందంటే it led to the place where there was evil. ప్రియులారా, ఈవిల్ డిటర్మైన్డ్. యేసు ప్రభుని హింస చంపాలనే దుష్టత్వపు వాతావరణంలోనికి అదిగో మంచిని వెతుకుచున్నవాడు పోయి తన సొంత జ్ఞానము ప్రియులారా, నక్షత్రము ఉదయించింది అనే ఆనందము, సంతోషము, పరిజ్ఞానము, ఎంతో గొప్ప విద్వాంసులు, మరి వేదములను చదివిన వారు ప్రయాణం వచ్చి వచ్చి ఏం చూసినారంట? హేరోదు రాజును చూసినారు. What a dangerous atmosphere it is. చాలాసార్లు మోసపోతూ ఉంటాం, మంచిని వెతుక్కుంటూ దుష్టత్వంలోనికి వెళ్ళి పడిపోతాం. పిల్లలు, దుష్టత్వం ఉన్న చోట పోయి నిలబడిపోతాం. అక్కడ ఏం దొరుకుతుందంట? చేదు దొరుకుతుంది. అక్కడ ఏముందంటే వాక్యం లేదు. హేరోదా శుభము శుభము, ఇదిగో రాజులకు రాజుగా పుట్టినవాడు ఏడున్నాడు? దుష్టత్వంలో ఉండడు ప్రియులారా యేసు. He will not be there where there is evil. ఎక్కడ పాపం ఉంటుందో, ఎక్కడ చెడు ఉంటుందో అక్కడ యేసు ప్రభు ఉండడు. వీళ్ళు పోయి వెతికినారు, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని చెప్పి వెతికితే ఇక్కడ లేడు. అరే శాస్త్రులారా పరిగెత్తుకుంటారండి, ఏమైంది చూడండి అని అంటే, అంటే బైబిల్ను కూడా వాక్యమును కూడా ఎరగలేనటువంటి పరిస్థితి దుష్టత్వమును నిలబడిన వానికి ఉంటుంది. వాక్యములో ఏముంది, వాక్యములో ఏం చెప్పబడిందో గ్రహించలేనటి అంధకారపు వెలుగులోనికి. మంచి ప్రారంభం ఎలాగుందంట? The journey was very bright. They saw the light. వారు ప్రయాణం చేసుకుంటూ చుక్కను చూసినారు. But they wanted to see good. But what happened is they landed into a place where there is evil. వారు అక్కడికి పోయిన తర్వాత ఏందంట, వానికి కుయుక్తితో చెప్పిన మాటలు ఏందంట, మీరు వెతికి నాకు కూడా చెప్పండి, నేను కూడా వచ్చి ఆరాధిస్తాను అని అన్నాడు. That was not a word of life ప్రియులారా. మంచి వెతికిన వానికి జీవం దొరుకుతుంది. అందుకే అంటాడు, seek good and not evil that ye may live, so the Jehovah God of hosts shall be with you and say. ఆయన నీతో కూడా ఉంటాడు. ఎప్పుడైతే వారు మంచిని వెతుక్కుంటూ ప్రయాణం చేసినారో వాళ్ళకు దొరకలేదు పిల్లలు.
బట్ ఎవరైతే దేవుని కొరకై మంచిని వెతకాలనుకుంటారో వారికి ఎల్లప్పుడూ మంచిదే దొరికింది పిల్లలు. అదే కోణంలో దూతలు ఏం చేస్తా ఉన్నారంట? వారు చలిని కాచుకుంటా గొర్రెలను కాపాడుకుంటా ఉన్నారు. దేవదూతలు ప్రత్యక్షమై, ఇదిగో మీ కొరకై మీ కొరకై రక్షకుడు జనించినాడు, మహిమ ప్రకాశించింది అని రాయబడింది. ఎంత గొప్ప వ్యక్తులు వారు. భూలోకం తృణీకరించింది. ఇదిగో మీ కొరకై ఒక శిశువు పుట్టినాడు. ఎక్కడున్నాడంటే పశువుల తొట్టిలో ఉన్నాడు. వీళ్ళు ఎక్కడున్నారంట? పొలములో ఉన్నారు పిల్లలు. ఎక్కడికి దూరంగా అంటే ఎక్కడ దుష్టత్వం ఉందో దానికి దూరంగా ఉండి వీరేం చేస్తూ ఉన్నారంట? మందను కాసుకుంటా ఉన్నారు. They were so protective of the flock that they had because they sought good. మంచిని వెతకాలనుకున్నారు. చెడును వెతకాలనుకుంటే మందను వదిలేసి ఆ పులి తినని, తోడేలు తినని, ఏదన్నా కానీ నాకెందుకు ఈ పంచాయతీ ఉండేవాళ్ళు. But they sought good and they had a glory glorious vision. ప్రియుల, ఈ భూలోకంలో యేసు ప్రభును వెతకడం చాలా కష్టము అనుకుంటారు. అందుకే ఇక్కడ seek good and not evil. మంచి దొరుకుతుందా అంటే సింపుల్గా సులువుగా దొరుకుతుంది. అదే యేసు ప్రభు ప్రియుల. యేసు ప్రభు దొరుకుతాడా ఈరోజు ప్రజలకంటే? Yes, is available. అందుకే సంవత్సరం సంవత్సరం లోకమంతా యేసు ప్రభు జన్మించినాడు, యేసు ప్రభు పుట్టినాడు అని వేడుకలు చేసుకుంటూ ఆయన గురించి తెలియజేస్తారు. లోకమంతా సంవత్సరం సంవత్సరం కాదు కానీ ప్రతిదినము, ప్రతి వారము, ప్రతి మాసము, ప్రతి గడియ యేసు ప్రభుని గురించి మాట్లాడుతూనే ఉన్నారు పిల్లలు. యేసు ప్రభు ఎలాంటి వాడంటే మంచివాడు. ఆయన వెతకడం కష్టమా అంటే జ్ఞానులకు కష్టం ప్రియులారు. యేసు ప్రభును వెతకడం ఎవరికి కష్టమంట? నాకంటే విద్వాంసుడు లేడు, నా అంత గొప్పవాడు లేడు అనుకునే వానికి యేసు ప్రభు దొరకడం కష్టం. ఎవరికి సులువుగా దొరుకుతుందంటే గొర్రెల కాపర్లకు. ఎక్కడున్నాడు యేసు ప్రభు అంటే పశువుల తొట్టిలో ఉన్నాడు. పశువుల తొట్టిలో ఉండేవాడిని కనుక్కోవడం చాలా కష్టమా అంటే నో. పశువుల తొట్టిలో ఉన్నాడు సింపుల్గా కనబడతాడు. ఆ యేసు ప్రభు పలానా దగ్గర పలానా వీధిలో పుట్టినాడంటే అన్న రోడ్ నెంబర్ లెవెన్లో ఉన్నా ఎక్కడన్నా అంటాడు. ఆ నుంచి వచ్చినా కానీ రోడ్ నెంబర్ నైన్కి వచ్చినా అన్న ఇంకా దొరకలేదు అంటాడు. అన్న రోడ్ నెంబర్ వన్లో ఉన్నా అన్న ఇంకా దొరకలేదు అంటాడు. ఇంకొక టూలో ఉన్నా, త్రీలో ఉన్నా, ఫోర్లో ఉన్నా అని వాడు రొటేషన్ జరుగుతూనే ఉంటాడు. కానీ పశువుల తొట్టిలో ఉన్నాడు అని చెప్పిన వాడిని కనుగొనడం చాలా సులువు ప్రియుల. Simplest way to find Jesus ఎక్కడున్నాడు అంటే పశువుల తొట్టిలో ఉన్నాడు. Is not in a hospital, not in a hotel, not in a house, not in a palace. ఈజీగా ఐడెంటిఫై చేయగలిగే ప్లేస్ పిల్ల. యేసు ప్రభు దొరి వెతికేవానికి సులువుగా దొరుకుతాడు పిల్ల. ఎక్కడున్నాడు యేసు ప్రభు అంటే పశువుల తొట్టిలో. పశువుల తొట్టి ఎక్కడుంటుందా? పశువులు ఎక్కడుంటాయి? Where is the the herds group అని అంటే అవి అక్కడ ఉంటాయి. ఎవడైనా భూలోకంలో చెప్తాడు ఎక్కడున్నాయి పశువుల తొట్టి అంటే అక్కడ ఉంది అంటాడు. ఇల్లు చెప్పమను, ఏమో నా ఇల్లు ఎక్కడుందో నాకు తెలియదు అంటాడు.
This is how seeking Christ పిల్లలు. యేసు ప్రభువును వెతకడం అంటే చాలా సులువు. ఆయన ఎక్కడో లేడు. He you need not run to seek Jesus Christ. Is there available. Call upon his name and he shall answer. నాకు మొరబెట్టండి, నేను మీకు ఉత్తరం ఇచ్చేదను. I give you an answer. He's so close. Seek good, not evil, that ye may live. So Jehovah the God of hosts shall be with you as ye say, hate evil and love good. దుష్టత్వమును ద్వేషించి మంచిని ప్రేమించండి. ప్రభువును నమ్ముకున్న మన జీవితాల్లో, యేసు ప్రభువును నమ్మిన మన జీవితంలో మంచిని వెతకాల ప్రియులు. మంచి ఎక్కడుందంట? కూడికల్లో ఉంది. మంచి ఎక్కడుంది? దేవుని వాక్యంలో ఉంది. మంచి ఎక్కడుంది? సహవాసంలో ఉంది. మంచి ఎక్కడుంది? దేవుని ప్రజల మధ్య స్తుతిగానం వెలుచున్నప్పుడు అక్కడ మంచి ఉంది. There is good. దాన్ని వెతకాల, దాని కొరకై మనం సాగాల ప్రియులు. ఈ భూలోక యాత్రలో మనం మంచిని వెతకకపోతే ఎక్కడికి పోయి నష్టపోతామంట? We land into a different scenario where there will be hatred. మంచిని వెతకకపోతే కఠినమైన వాతావరణంలోనికి వెళ్ళి చేరిపోతాం ప్రియులు. ఆ వాతావరణం ఎలాగుంటుందంట? నరహత్య జరుగుతుంది పిల్లలు. ఆ వాతావరణం ఎలా ఉంటుందో? మరణ వాతావరణము పిల్లలు. మరణం అంటే జీవం లేనటువంటి ఓ భయంకరమైన దుస్థితిని తీసుకొచ్చి ఆత్మీయంగా నిన్ను నన్ను పతనంలోనికి నెట్టే వాతావరణం పిల్లలు. జ్ఞానులు ఆ వాతావరణంలో పోయి మంచిని వెతకాలనుకున్నారు, కానీ they landed into a troublesome water place. గొర్రెల కాపరులకు ఏం దొరికిందంట? వారు ఎంతో జాగ్రత్తగా ఉన్న వారికి మంచి సింపుల్గా దొరికింది. వారు వెళ్ళి చూచినారు, ఆనందించినారు, చాటించినారు అని రాయబడింది. కనుక ప్రియులారా, మనమందరం కూడా ఈ భూలోకంలో, ఈ భూలోకం వేడుకగా యేసు ప్రభును చేసుకున్న యేసు ప్రభు మాటలు బయలుదేరుతున్నా చేయాల్సిందంత ఏదైనా Seek good, not evil. దుష్టత్వమును వెతకకండి. చాలామందికి అది చాలా సింపుల్గా దొరుకుతుంది. దుష్టత్వం వెతకమంటే ఒక ఆయన మొన్న ఫోన్ చేసి నాతో మాట్లాడుతుంది, ఇదేనా బ్రదర్ గిట్లనే ఉంటారు అంతా. చెడుగును చూడమంటే చెడుగు సింపుల్గా కనబడుతుంది పిల్లలు ప్రతి ఒక్కరిలో. మంచి చూడమంటే మంచి కనబడదు. చెప్పొక్క మాట మంచి చెప్పంటే నోట్లోంచి మాటలు రావు. వాడు చెడు మాటలు మాట్లాడంటే చాలా చెప్తాడు నీ గురించి, నా గురించి, అందరి గురించి. ఓ కూర్చోబెట్టి ఇట్లా అట్లా. ఒక్క మంచి మాట చెప్పాయి ఆయన గురించి అంటే ఒక సెకండ్ ఆగిపోతాడు ఆడికి. Because he has to think what is the good. Bible మాట్లాడుతుంది అదే పిల్ల. దేవుడు నీలో నాలో చూడాలనుకున్నది కూడా మంచినే చూడాలని ఇష్టపడుతున్నాడు, చెడుగు కాదు. నీవు చెడుగు చూస్తే దేవుడు ఎలా ఉంటాడంట? పాతాళానికి, నరకానికి వెళ్ళిపోతాడు. God sees the goodness in you ప్రియులారా. సహోదరులలో మంచి చూడండి, సహోదరులో మంచి చూడండి, దేవుని పిల్లల్లో మంచి చూడండి, భార్యలో మంచి చూడు, భర్తలో మంచి చూడు, పిల్లల్లో మంచి చూడు. Everything you see good.
That will be a you you may, అక్కడ రాయబడింది, and it will be well with you, you may live. నువ్వు బతుకుతావు అంటాడు. You may have a life అని అంటాడు. They that ye shall that ye may live. జీవించ జీవమును కోరుకోవాలని అనుకుంటే మంచిని వెతకాలి. కనుక యేసు క్రీస్తు ప్రభునందు నమ్మకం ఉంచిన మన జీవితాల్లో we should all seek good, not evil. మంచిని వెతికితేనే మన జీవితాల్లో మేలు, ఆశీర్వాదం దొరుకుతాయి. దేవుడి కొద్ది మాటలు మన కొరకై దీవించును గాక. ఆమేన్. మనందరం లేచి let's sing hymn number eight, ఎనిమిదో కీర్తన పాడు. Eight eight. Oh, come all ye faithful.
O come all ye faithful. O come all ye faithful.
దేవా కృతజ్ఞత మహిమా ప్రభావము నీయందే సర్వమున్ భూమ్యాకాశంబున నీ సంపూర్ణత ఎంతో శోభదీప్తి నమస్కరించెదాము, నమస్కరించెదాము, నమస్కరించెదాము. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడగు మా తండ్రి, ఈ ఉదయకాలం మంచిని వెతకాలి అనే తలంపు మా హృదయంలో నింపినందుకై స్తోత్రాలు. మంచిని వెతికిన వారు దుష్టత్వములోనికి వెళ్ళి ఉన్నారు. మంచిని వెతకాలని ప్రయత్నం చేసిన వారు మరి దారి తప్పి మార్గంలో మరి వెలుగును తప్పినను మీరు వారిని కాపాడి తిరిగి వెలుగులోనికి వచ్చి మంచి చోటులోనికి తీసుకొచ్చి నిలబెట్టినందుకై స్తోత్రాలు. మాలో కూడా మంచిని వెతికిన దేవా నీకు స్తోత్రాలు. చేరొచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీ నామమును ఘనపరచుకోమని ఈ ఉదయకాలం మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. నీ బిడ్డలందరినీ దీవించండి. ప్రేమించుచున్న నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. పేదలను ప్రేమించి అనేక ఈవులను పంచుచు నీ యొక్క కుమారుని జనన దినమును గురించి లోకమంతయు చాటించుచు రక్షణ సువార్త బయలుదేరుచుండగా ఆ రక్షణ అనేకులు గ్రహించులాగున యేసు ప్రభుని ఎరుగులాగున సహాయం చేయమని ఈ యొక్క మా ప్రార్థన యేసు క్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.